తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలల రాష్ట్ర స్థాయి ఇగ్నైట్ ల పోటీలలో రామగుండం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో చెందిన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి బహుమతులు జ్ఞాపికలు పొందిన సందర్భంగా విద్యార్థులను మరియు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు రావడం కోసం చక్కగా తీర్చిదిద్దిన పెద్దపల్లి జిల్లా సమన్వయ అధికారి కళాశాల ప్రిన్సిపల్ మంజులను సంగీతం టీచర్ శ్రీనిజను హిందీ టీచర్ శ్యామలను యూత్ పార్లమెంట్ కోఆర్డినేటర్ స్వప్నలకు అధ్యక్షురాలు లయన్ బాలసాని పద్మ గౌడ్ ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత లయన్ కంకణాల శ్రీదేవి సాలువాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు ఆటపాటలతో పాటు చదువులో రాణించి అత్యున్నత స్థానానికి ఎదగాలని అన్నారు అసలు ఈ సంతోషాన్ని నేను మాటలలో ఎంత మామూలుగా ఒక స్టేజి మీద నాలుగు మాటలు మాట్లాడుకుంటే పెద్ద వాళ్ళపై భయపడిపోతాం అలాంటిది ఆ చిన్నారులు ఇంత చక్కగా పర్ఫార్మెన్స్ చూసినారు వాళ్ళది నా ఆశీస్సులు అంత చక్కగా ప్రిపేర్ చేసినటువంటి శ్రీనిజ మేడం అంటే తను ఫస్ట్ ఎప్పుడో వచ్చింది మా ఆ కూడా ఒక కాదు వర్క్ అందరూ ప్రిన్సిపాల్లిస్తేనే నడుస్తుంది ఒక ప్రిన్సిపాల్ చేయలేదు ప్రిన్సిపాల్ టీచర్ స్టూడెంట్స్ అందరి విజయంగా చెప్తున్న సభా ముఖంగా మేడం ఫస్ట్ సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇస్తే మేము నార్మల్ గా పేరెంట్స్ ముందు పిల్లల పర్ఫార్మెన్స్ ఉంటుంది హ్యాపీగా ఫీల్ అవుతారు మేము ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేసామండి కానీ సార్ వల్ల మేడం వాళ్ళు రావడం లైన్ క్లబ్ వాళ్ళు రావడం ఇది చాలా మాకు హ్యాపీగా ఉంది మాకు ఒక ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా జరిగింది ఇప్పుడు అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ మేడం సార్ మీకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఫస్ట్ తెలియగానే మా గ్రూప్లో మెసేజ్కి రిప్లై ఫస్ట్ ఇమే ఇచ్చిన చాలా హ్యాపీగా ఉంది ఇలా నాకు చాలా క్లోజ్ యాక్చువల్లీ సాధిస్తామని so చెప్పుకుంటూ <laughs> <Okay. laughs> <laughs> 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 అలాగే సలహా వినిపించాలి వారిపై నమ్మకంతో వారు పంపించే ప్రిన్సిపాల్ గారు అప్ప This opportunity and i think i'm standing here in front of you because of all the encouragement given by given by our teachers even though khaimnagar region didn't got first prize and, but because of my encouragement they gave me chance to speak here i remember always only one thing that is winning is not important only participation is important thank you okay, ready, శుభాకాంక్షలు ఇక్కడ రామగుండం కల విజయం కళాకారులను తయారు చేసే కలమ్మ తల్లి రామగుండం అనేది ఇప్పుడు అందరి కలిసి రీజన్ మొత్తం టోటల్గా అదే స్టేట్లో ఫస్ట్ మేడం చెప్తుంటా ఉంటే మొత్తం వస్తుంది ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ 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 అంటే ఎప్పుడు కూడా ఇట్లాగే ఉండాలని టీచర్స్ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ఇదే మేడం మేము కృషి చేస్తాం మా దగ్గర కూడా ఆర్థికంగా కానీ వీళ్ళని ప్రచారం చేసే ప్రసార సాధనాల ద్వారా కానీ మేము ముందుగా వాళ్ళని కోరుకుంటే అవకాశం సైన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికి అని శతాబ్ది లైన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికి అని ఉమెన్ ఆధ్వర్యంలో లైన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ తరఫున మేము ఈ పేరెంట్స్ ముందు పిల్లలను సన్మానించి పేరెంట్స్కు పిల్లలకు మరింత ఉత్తేజాన్ని తీసుకొచ్చి సమాజంలో మరింత చురుకైన వ్యక్తులుగా మంచి ప్రాధాన్యత గల విద్యను అందించే గురువుల ముందు మేము వారిని సన్మానించి వారి వారికి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా మా సేవలు ఉండాలని లయన్స్ క్లబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాలలో ఉంది ఇది బెనిఫిట్ బోర్డో కాదు ఇది ఓన్లీ సేవా దృష్టి చేసే సేవాధిపతి ద్వారా చేసే సర్వీస్ మాత్రమే లైన్స్ క్లబ్ ఓన్లీ ప్రోత్సహించడం మాత్రమే చేస్తుంది దానికి ఎలా ప్రోత్సాహాన్ని అందించాలనే సూచనలు మాత్రమే చేస్తుంది ఇలాంటి కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి తర్వాత ఈ సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు